Hi, welcome to Kanvi vlogs. ఈరోజు అయితే మా ఇంట్లో వచ్చేసి వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాం. మేమైతే కొత్తింటికి వచ్చాక చేసుకుంటున్నాం. Because మధ్యలో వచ్చేసి మేము ఇల్లు మారే ప్రోగ్రామ్ ఉంది, అందుకే వచ్చి కొంచెం లేట్గా సింపుల్గా చేసుకున్నాము. ఇలా అయితే మనీ పెట్టి, శారీ పెట్టి, పట్లంగా కట్టి నీట్గా రెడీ చేశాను. నేనైతే మార్నింగ్ 5:30కి లేచి నీట్గా పూజ చేస్తున్నాను. నాకు ఈ పాటలు రావని ఫోన్ పక్కన పెట్టుకొని పూలు వేస్తూ చేశాను. ఇంకా కొన్ని తీసేసాను పూలు సైడ్కి, ఎన్ని ఉండనో. కొంచెం ఫాగ్ ఫాగ్ ఉంది కదా, అదంతా వచ్చేసి నేను పెట్టిన పొగ, అంటే దీపం పెట్టి ఆర్పం అంటే ధూపం పెట్టినాను. మా వరలక్ష్మి వ్రతం ఎంతమందికి నచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? Please like, share, comment, subscribe. అలాగే మీరు ఎలా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారో చెప్పండి, ఓకేనా? బాయ్.